పేదల మెరుగైన వైద్యం కోసం ప్రభుత్వం వేల కోట్లు కేటాయించిందని, రాష్ట్రంలో ఐదు కోట్ల ప్రజలకు ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా ఆరోగ్య సేవలు అందిస్తున్నది కూటమి ప్రభుత్వమేనని మంత్రి తెలిపారు. ఆపత్కాలంలో ఉన్న నిరుపేదలకు మెరుగైన వైద్యం అందించడంలో ముఖ్యమంత్రి సహాయ నిధి అండగా నిలుస్తుందని రాష్ట్ర గృహ నిర్మాణ, సమాచార, పౌర సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారథి అన్నారు. మంత్రివర్యులు తక్షణమే స్పందించి కొన్ని రోజులకే చెక్కులు మంజూరు చేయించి బాధిత కుటుంబాలకు అందజేశారు. నియోజకవర్గానికి చెందిన పలువురు గతంలో వైద్యం చేయించుకుని ఉన్న బిల్లులను ముఖ్యమంత్రి సహాయ నిధికి అర్జీ చేసుకోవచ్చునని అన్నారు. రాష్ట్ర మంత్రి పార్థసారథికి బాధిత కుటుంబ సభ్యులు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఆపదలో ఉన్న మా కుటుంబాన్ని దేవుడిలా ఆదుకున్నారని, ఇలాంటి మంత్రికి జీవితాంతం రుణపడి ఉంటామని తమ ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా కుటుంబ సభ్యులు తమ హర్షాన్ని, కృతజ్ఞతను తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
సీఎం రిలీఫ్ ఫండ్ కింద ఆర్థిక సహాయం చేయడం జరిగింది. ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారికి నూజివీడు నియోజకవర్గ ప్రజలందరి తరఫున కూడా వెయ్యి నమస్కారాలతో ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఇప్పటికే ఎంతమంది అడిగితే అంతమందికి ఆర్థిక సహాయం, కొంతమందికి ఆరు లక్షల నుంచి యాభై వేల వరకు, ఇరవై వేల వరకు కూడా అడిగిన వాళ్ళందరికీ కూడా గొప్ప మానవత దృష్టితో వారు సహాయం చేయటం నిజంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగా, నాయకులుగా గర్విస్తున్నామని చెప్పేసి మనం చేస్తాను. ఎందుకంటే గత ప్రభుత్వంలో సీఎం రిలీఫ్ ఫండ్ అనేది నాకు తెలిసి ఒక్కటి కూడా ఇచ్చిన దాఖలాలు లేవు. ఆరోగ్యశ్రీ అని చెప్పేసి, ఆరోగ్యశ్రీ ఉంది కదా ఇంకా సీఎం రిలీఫ్ ఫండ్ ఎందుకని అనేవాళ్ళు. ఆ ఆరోగ్యశ్రీ ఏమో హాస్పిటల్స్కి వెళ్తే మాకు అప్రూవల్ రాలేదు, మాకు పేమెంట్స్ రాలేదు అని చెప్పేసి మీరు డబ్బులు కడితే వైద్యం చేస్తాం, లేకపోతే మా వల్ల కాదు అనే పరిస్థితులు ఉండేవి. ఈరోజు ఈ సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా మన నియోజకవర్గంలో, కేవలం మన నియోజకవర్గంలోనే ఐదు ఆరు కోట్ల రూపాయలు ఈ ఒక్క సంవత్సరానికి పదిహేను నెలల కాలంలో దాదాపు ఐదు ఆరు కోట్ల రూపాయలు ఆర్థిక సహాయం చేయబడిందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను నేను. ఈ ఐదారు కోట్లు ఈ ఆర్థిక సాయాన్ని పక్కన పెడితే, ఇటీవల ప్రభుత్వం తీసుకున్న పాలసీ రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి కూడా వైద్య సేవలు ఉచితంగా అందించే యూనివర్సల్ పాలసీని తీసుకురావడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. దాన్ని కూడా ప్రతిపక్షం అర్థం చేసుకోలేని దౌర్భాగ్య పరిస్థితుల్లో విమర్శించింది. అది పక్కన పెట్టినట్లయితే రెండున్నర లక్షల వరకు వైద్య ఖర్చులు ఏదైతే అవుతాయో అవి ఇన్సూరెన్స్ కంపెనీ ద్వారా నేరుగా లావాదేవీలు జరపబడతాయి. రెండున్నర లక్షలు పైబడి ఇరవై ఐదు లక్షల వరకు కూడా ఎన్టీఆర్ వైద్య సేవ ట్రస్ట్ ద్వారా లావాదేవీలు జరపబడతాయి అని చెప్పేసి మనం చేస్తాను. ఈ రెండున్నర లక్షల నుంచి ఇరవై ఐదు లక్షల రూపాయలకి ఖర్చు అయ్యే వైద్య ప్రొసీజర్స్ కూడా అప్రూవల్స్ కానివ్వండి, డబ్బులు పేమెంట్లు కానివ్వండి, అన్ని లావాదేవీలు కూడా ఇన్సూరెన్స్ కంపెనీ చేస్తుంది. ఇన్సూరెన్స్ కంపెనీ చెల్లించిన సొమ్ము ఏదైతే ఉంటుందో ఆ సొమ్ముని ప్రభుత్వం రీయింబర్స్ చేస్తుంది.